సో ఇక్కడ ఒక వార్త చూడొచ్చు మనం, ఉద్యమ సమయంలో దోపిడీ. నిజంగా కొన్ని విషయాలు మనం సీరియస్గానే మాట్లాడుకోవాలి. ప్రతిసారి కవితక్క మాట్లాడేదాన్ని మనం కామెడీగా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఆమె చాలా నిజాలు చెప్తుంది, కానీ చెప్తున్న ఆమె మరి ఇన్ని రోజులు ఎందుకు మాట్లాడాలి అనేది ఒక ప్రశ్న, అంతే కదా మనందరికీ. మరి అప్పుడేం చేసినావు కవితక్క, పదేళ్ళు ఏం పడగొట్టినావు కవితక్క అని క్వశ్చన్స్ రావడం కామన్. అప్పుడు చెప్పలే, కనీసం ఇప్పుడు చెప్తుంది. ఇప్పుడు అప్పుడు చెప్పలేదు కాబట్టి ఇప్పుడు చెప్తుంది కాబట్టి తప్పు అని అనుకోవడానికి లేదు. ఎప్పుడు చెప్తుంది అన్ని నిజాలే, కాకపోతే అప్పుడు చెప్పాల్సిన సమయంలో చెప్పలే, ఇప్పుడు చెప్తుంది. సో ఇప్పుడు చెప్పడం వల్ల ఎవరికి కొంతమందికి ప్రయోజనం కలగచ్చు, కొంతమందికి నష్టం కలగచ్చు. కానీ ఆమె మాత్రం చెప్తూనే మాత్రం నూటికి నూరు శాతం వాస్తవాలే. మనం గత పదేళ్ల నుంచి కూడా చాలాసార్లు చెప్తూనే ఉన్నాం. కల్వకుంట్ల ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో కేటీఆర్, హరీష్ రావు, కేసీఆర్ వీళ్ళంతా ఉద్యమం చేసిర్రు, తప్పు కాదనట్లేదు. కానీ దాని వెనకాల ఎంత భాగవతం నడిపిర్రు. ఈ పదేళ్ళు తెలంగాణ అయ్యో ఉద్యమం చేసి తెలంగాణ తెచ్చిరుగా అని చెప్పి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకుపోయి వాళ్ళ చేతిలో పెడితే మొదట ఐదేళ్ళు పసిబిడ్డ అన్నారు, తర్వాత వాళ్ళ కసెంత చూపించారు నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్కి. మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి సహజ సంపదని, ప్రభుత్వ భూములని ఎక్కడ పడితే అక్కడ వనరులన్నీ కొల్లగొట్టి అదే కల్వకుంట్ల ఫ్యామిలీలకి, వాళ్ళ ఫామ్ హౌస్లకి, వాళ్ళ గడిలకి, వాళ్ళ అపార్ట్మెంట్లకి మొత్తానికైతే తీసుకపోయారు. kavitha గారు ఉద్యమ సమయంలో దోపిడీ జరిగిందని ఒక మాట నిజంగా ఒక్కసారి ఇది భూకంపం అని చెప్పుకోవాలి ఒక రకంగా. కొంతమంది ఉద్యమకారులకు బాధ అనిపిస్తుంది, ఎందుకంటే నిజాయితీగా చాలా మంది తెలియక పాపం కల్వకుంట్ల ఫ్యామిలీ ఏం పడ పోయి నిజాయితీగా ఉద్యమం చేసిన ఉద్యమ బిడ్డలను అనట్లేదు దీన్ని. వాళ్ళు నిజంగానే జెన్యూన్గా ఉద్యమం చేసిర్రు, ఇప్పటికీ బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతురు. ఆ ఉద్యమ పార్టీ అని చెప్పేసి ఇంకా కూడా నమ్మి, గుడ్డిగా నమ్మి వాళ్ళు ఇంకా ఎంత మోసం చేసినా కూడా ఎంతో కొంత జీర్ణించుకోలేకపోతారు వేరే పార్టీలో పోవడానికి. అదే పార్టీ కూడా కొంతమంది ఉద్యమ నాయకులు ఉన్నారు. కానీ వాళ్ళని అడ్డుగా పెట్టుకొని, వాళ్ళ ఎమోషన్ అడ్డుగా పెట్టుకొని అందలం ఎక్కింది ఎవరు అని మనం మాట్లాడుకుంటే, ఉద్యమ సమయంలో దోపిడీ, స్టూడియోల వద్ద ధర్నాలు చేసి వసూలు. సరే, ఒక ఉద్యమం ముందుకు పోవాలంటే రకరకాల ప్రయత్నాలు చేయొచ్చు, కేసీఆర్ అనేక ప్రయత్నాలు చేయొచ్చు, కానీ దాని వెనకాల దందా, వసూళ్ల దందా కూడా నడిచింది కొంతమంది వల్ల అని చెప్తుంది. స్టూడియోల వద్ద ధర్నాలు చేసి వసూలు బయట పెడితే తెలంగాణ సిగ్గుపోతుందని కోరుకున్నా, టాస్ మాత్రమే వేశాను, టెస్ట్ మ్యాచ్ ఇంకా మిగిలే ఉంది అంటుంది. నా భర్తపై నిరాధ నిరాధార ఆరోపణలు చేస్తున్నారు, ఇంటి అల్లుడి ఫోన్ ట్యాపింగ్ చేయడానికి సిగ్గుండాలి అంటుంది. హరీష్ రావు మాటలు ఏలేటి మహేశ్వర్ రెడ్డి నోటి వెంట. సో ఆ టీ న్యూస్ కు ఏలేటికి కృష్ణారావుకు లీగల్ నోటీస్ పంపిస్తాం, ప్రభుత్వ భూమిని ప్రైవేట్కి ఇస్తూ కేటీఆర్ సంతకం చేసిండు, ఆ లావాదేవీలతో రేవంత్ కూడా లింక్ ఉంది, అందుకే సైలెంట్, ఏదో రోజు సీఎం నవ్వుతా మీ పని పడతా అంటుంది. సో ఇది ఇది చాలా మంది నవ్వుకుంటారు, మన ఎవరు రాహుల్ గాంధీ పిఎం అవుడు, కవితక్క సీఎం అవుడు, రకరకాలుగా ట్రోల్ చేస్తారు. బట్ కోరికే ఉండడంలో తప్పులేదు. రేవంత్ రెడ్డి అనేట ఆయన ఎమ్మెల్యే కూడా కాకముందుకే నేను ముఖ్యమంత్రి అవుతా అని చెప్పేసి వినోద్ గారికి చెప్పిరట. చెప్పినాక ఐదేళ్ళ గిర్ర తిరిగే లోపల ముఖ్యమంత్రి కూడా అయ్యాడు. సో విజన్ ఉండొచ్చు, కోరికలు ఉండొచ్చు, ఎవరికైనా తప్పులేదు దాంట్లో. ఆలోచనలు ఎవరికైనా ఉంటుంది, ముఖ్యమంత్రి కావాలని ఎవరికైనా ఉంటుంది, సర్పంచ్కి ఎమ్మెల్యే కావాలంటుంది, ఎమ్మెల్యేకి ముఖ్యమంత్రి కావాలంటుంది, మంత్రి కావాలంటుంది, ముఖ్యమంత్రి. దాంట్లో ఎట్లాంటి తప్పేం కనిపిస్తలేదు. కానీ సరే అవుతుందా కాదా తర్వాత విషయం. కానీ ఇక్కడ చాలా విషయాలు బయట పెట్టింది. కేటీఆర్ ఒక ఒక వెంచర్ సంబంధించిన విషయాలు బయట పెట్టింది. నిజంగా పది ఎకరాలు ఉన్నటువంటి చెరువు ఆరు ఎకరాలకు ఎట్లా మారింది? ఒక బయట పబ్లిక్ అందరికి వినియోగ వినియోగపడాల్సినటువంటి చెరువు ఒక వెంచర్ మధ్యలో ఎట్లా ఇరుక్కపోయింది? ఇప్పుడు హైడ్రా చాలా చోట్ల గట్లేదు అవుతూ తవ్వకాలు చేస్తుంది, బయట తీస్తుంది. అట్లా kavitha ఎలాంటిది, ఎక్కడి నుంచి వచ్చింది అనే అంశాలు కాసేపు పక్కన పెడితే ఆమె చెప్తున్న అంశాలన్నీ కూడా ప్రభుత్వం ఖచ్చితంగా గమనించాలి. హైడ్రా రంగనాథ్ గారు కూడా దయచేసి నిన్న ఆమె చెప్పినటువంటి ఏదైతే వెంచర్ ఉందో, అలా చెరువు ఉందో, ఆ చెరువు గురించి నోట్ చేసుకోరు. కొన్ని ప్రజలే వచ్చి నేరుగా ఫిర్యాదు ఇస్తే తప్పితే పో పోవడం కాకుండా ఫిర్యాదు ఇవ్వకపోయినా ఇట్లాంటి సుమోటోగా తీసుకొని పబ్లిక్ ప్లాట్ఫామ్ మాట్లాడుతున్న వాటిని తీసుకొని కొంత ఎంక్వైరీ చేయండి. ఆమె చెప్పిన దాంట్లో నిజాలు ఉంటే ఆ చెరువును కూడా పునరుద్ధరించురి, ఆ వెంచర్ సంగతి ఎంతో చూసుకోరి. ఇట్లా హరీష్ రావు చేస్తున్న పాలదందాలు కానీ, హరీష్ రావు సంబంధించిన బినామీ కంపెనీలు కానీ, ఆమె ఆయనకు సంబంధించిన భూముల విషయాలు కానీ, సంతోష్ రావు గురించి చెప్తున్న విషయాలు కానీ, కేటీఆర్ చాలా చాలా సంతకాలు పెడుతున్నది కానీ మొత్తం బండారం బయట పెడుతుంది. సరే, ఆమె వాళ్ళ మీద కోపంతో పెడుతుందా, ఆస్తులు ఇత్తలేదని పెడుతుందా, ఏ విషయాలు, పదవుల గురించి పంపకాల కాడ తేడా వచ్చిందా, మనకు అవన్నీ నెసెసరీ అన్నెసెసరీ అవునా కదా? ఒక తెలంగాణ పౌరులుగా మనకు బయట వాళ్ళ కుటుంబానికి సంబంధం లేదు కాబట్టి, మనకి బయట వ్యక్తులం కాబట్టి వాళ్ళ కుటుంబంలో ఏం జరుగుతుందో మనకు అనవసరం. కానీ మన సమాజంలో జరిగినటువంటి విషయాలు ఆమె చెప్తుంది కాబట్టి అవి మనం పరిగణలోకి తీసుకోవాలి. Note this point your honour అనాల్సిందే మనం. సో ప్రభుత్వం ఈమె చెప్తున్న లెక్కలని తీసుకోవాలి. ఇదైతే నిజంగానే సిగ్గుండాలి. అల్లుడి ఫోన్ ట్యాప్ చేయడానికి సిగ్గుండాలి. అమ్మా నీ అల్లుడు అంటే మీ ఆయన ఫోనే కాదు, కేసీఆర్ గారు ఆయన సొంత మేనాలుడు హరీష్ రావు ఫోన్ కూడా ట్యాప్ చేశారు. పాపం ఆయన తెలియదు, ఆయన తెలుసా విషయం. ఆయన ఈయన ఫోన్ ట్యాప్ చేస్తారు కానీ ఈయన ఇంకొంతమంది ఫోన్ ట్యాప్ చేయించారు నా సొంటోళ్ళు. అంటే అది కామన్ ప్రాక్టీస్ అయిపోయింది అన్నట్టు తెలంగాణలో. మీ దుర్మార్గపు పాలనలో, ఈ పదేళ్ల మీ నిర్బంధ పాలనలో, మీ అరాచక నిరంకుశత్వ పాలనలో తెలంగాణ ప్రజలకు స్వేచ్ఛ లేకుండా అయిపోయింది. పెద్ద పెద్ద ప్రముఖులు, మీ సొంత పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా స్వేచ్ఛగా మాట్లాడుకునే పరిస్థితి లేకుండా చేశారు. ఇరవై ఏళ్ళు అధికారంలో ఉండాలి, ఇక తరతరాలు యుగ యుగాలు భూమి అంతమయ్యేంత వరకు మీ చరిత్రలో మీ కల్వకుంట్ల ఫ్యామిలీ నిలబడిపోవాలి, మీ తరతరాలు దీన్ని కూడా బతకాలని చెప్పేసి ఆశపడ్డారు, భంగపడ్డారు. నిజంగానే ఇంకొకసారి ఇచ్చేటోళ్ళేమో తెలంగాణ ప్రజలు, కానీ పదేళ్ళకే సాలు బిడ్డ అనుకున్నారు. మీ కట్టు కథలు జనాలు మొత్తం నమ్మేసారు. మొత్తానికి కవితక్కనైతే ఉద్యమ సమయంలో దోపిడీ జరిగిందన్న విషయం అయితే గట్టిగానే చెప్తుంది. మరి నిజంగా మనం ఇప్పటిదాకా మాట్లాడిన వాటిలో నిజంగా నిజమైన ఉద్యమకారులు కొంత బాధపడుతున్నారు, కానీ వాళ్ళకి సంబంధం లేదు. ఇట్లా ఇంత అధ్వానమైన పరిస్థితి ఉండే. సో ఈ kavitha విషయంలో మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.